మీరు ఒక సక్సెస్ఫుల్ యూట్యూబర్, బ్లాగర్ లేదా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయి మీకు వేలల్లో లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నట్లయితే దాని అర్థం మీ మాటలకు ఎంతో వాల్యూ ఉందని. మీ ఫాలోవర్స్ మీ మాటలను సీరియస్గా తీసుకొని వారి లైఫ్ స్టైల్ను మీరు చెప్పినట్లు మార్చుకుంటారు. దీనివల్ల మీకొచ్చే లాభం డబ్బులు. ఎస్, మీరు సులువుగా మీ మాటలకున్న వాల్యూను ఉపయోగించుకొని డబ్బులు సంపాదించగలరు. అదెలా అంటారా? దీన్నే అఫిలియేట్ మార్కెటింగ్ అని అంటారు. మీరు రోజు వినియోగించే ప్రోడక్ట్స్ ఇంకా సర్వీసెస్ గురించి మీ ఫాలోవర్స్కి చెప్పి వారిని కూడా సదరు ప్రోడక్ట్స్ కొనేటట్లు చేస్తే ఆ బ్రాండ్స్కి వచ్చిన ప్రాఫిట్స్లో షేర్ మీకు కూడా వస్తుంది. మరోలా చెప్పాలంటే మీరు రెఫరెన్స్ చేసిన నాణ్యమైన బ్రాండ్స్కి వినియోగదారులు పెరగడం మూలాన ఆ సదరు కంపెనీలు మీకు కమిషన్ ఇస్తాయి. మనం ఇది తరచూ సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం. ఉదాహరణకు, ఈ షూస్ చాలా బాగున్నాయి, నేను వాడుతున్నాను, చాలా తక్కువ ధరకు ఆన్లైన్లో దొరుకుతున్నాయి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంచాను, నచ్చితే మీరు కొనుక్కోండి అని నేను చెప్తే, మీరు ఒకవేళ ఆ లింక్ క్లిక్ చేసి షూస్ కొనుక్కుంటే నాకు అందులో సుమారు వన్ పర్సెంట్ అంటే ఇరవై రూపాయలు సదరు కంపెనీ ద్వారా వస్తాయి. ఈ విధంగా ఎంతమంది నేను పెట్టిన లింక్ ద్వారా షూస్ కొంటే నాకు అన్నిసార్లు కమిషన్ వస్తుంది. ప్రోడక్ట్ రివ్యూలు చేసే వాళ్ళంతా ఇలాగే డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. ఇలా సంపాదించడం పూర్తిగా లీగల్. ఇంకా దీనికి పెట్టుబడి కూడా అవసరం లేదు. మనకున్న సమయంలో అందరికీ పనికొచ్చే మెరుగైన ప్రోడక్ట్స్ గురించి తెలుసుకొని వాటిని కొనుక్కోమని సలహా ఇస్తే చాలు. మీరు ఆల్రెడీ జాబ్ హోల్డర్ అయితే మీకున్న ఖాళీ సమయాన్ని అఫిలియేట్ మార్కెటింగ్ కోసం ఉపయోగించుకోవచ్చు. సో మీరు కూడా అఫిలియేట్ మార్కెటింగ్ మొదలుపెట్టి పార్ట్ టైంలో డబ్బులు సంపాదించాలనుకుంటే ముందుగా షాపిఫై, అమెజాన్ అసోసియేట్స్ లాంటి మార్కెటింగ్ ప్లాట్ఫామ్స్లో అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. తరువాత ఈ ప్లాట్ఫామ్స్ ద్వారా మీకు ఒక ట్రాకింగ్ ఐడి అనేది ఇవ్వబడుతుంది. మీరు ఏదైనా ఒక వస్తువుని ఫాలోవర్స్కి రెఫర్ చేస్తూ వాళ్ళకు కొనుక్కోవడానికి లింక్ షేర్ చేస్తున్నప్పుడు ఈ ట్రాకింగ్ ఐడిని ఆ లింక్కి జత చేసి షేర్ చేయవలసి ఉంటుంది. తరువాత ఆ లింక్ ద్వారా ఒకరు ఆ వస్తువుని కొనుక్కుంటున్నప్పుడు ఆ సమాచారం ట్రాకింగ్ ఐడి ద్వారా మీ అకౌంట్లో నమోదవుతుంది. ఒకే సమయంలో మీరు ఎన్ని కంపెనీల ఉత్పత్తులకైనా అఫిలియేట్ లింక్స్ క్రియేట్ చేసుకోవచ్చు. దీనివల్ల మీకు కస్టమర్స్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇలా మీరు ఎన్ని సేల్స్ చేశారన్నది మీ అఫిలియేట్ డాష్బోర్డ్లో ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవచ్చు. నెల చివరి రోజున మీ మొత్తం సేల్స్ కమిషన్ మీ బ్యాంక్ అకౌంట్లోకి క్రెడిట్ అయిపోతుంది. గుర్తుంచుకోండి, అఫిలియేట్ మార్కెటింగ్లో ఎదగడానికి టైం పడుతుంది. ఫాలోవర్స్ యొక్క అభిరుచులు, మారుతున్న ట్రెండ్స్కి అనుగుణంగా వారికి తగిన ప్రోడక్ట్స్ మీద మీరు రీసెర్చ్ చేయడం చాలా అవసరం. అది ఏ వస్తువైనా ముందుగా మీరు వాడి దాని యొక్క వివరాలు పూర్తిగా తెలుసుకున్నాక మాత్రమే ఇతరులకు వాడమని సూచించాలి. మీ యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా ఫాలోవర్స్కి దగ్గరవుతూ నమ్మకమైన ప్రోడక్ట్స్ని వారికి సజెస్ట్ చేయడం అలవాటు చేసుకోవాలి. మీ ఫాలోవర్స్ నమ్మకాన్ని సంపాదించుకుంటూ ఎప్పటికప్పుడు మెరుగైన వస్తువులను వారికి రికమెండ్ చేస్తూ ఉంటే క్రమంగా మీరు ఒక సక్సెస్ఫుల్ అఫిలియేట్గా ఎదుగుతారు. మరిన్ని విషయాలు రాబోయే వీడియోస్లో తెలుసుకుందాం.